హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మరో బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్ అందించి ఏప్రిల్ 3వ తేదీన ఏపీ మంత్రివర్గం మరోసారి అయితే భేటీ కానుందండి. ఈసారి అంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన అయితే ఈ క్యాబినెట్ భేటీ అయితే జరగనుంది. ఇక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం ప్రతి నెలలో 2 సార్లు క్యాబినెట్ సమావేశాలను నిర్వహించాలని నిర్ణయించడంతో ఈ సమావేశాన్ని అధికారికంగా ఏప్రిల్ 3వ తేదీన రాష్ట్ర సచివాలయంలో అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చ అయితే జరగనుంది. ముఖ్యంగా ప్రజా సంక్షేమ పథకాలు, కొత్త బడ్జెట్ కేటాయింపులు, అభివృద్ధి ప్రాజెక్టులు, ఉద్యోగుల వేతన సమస్యలు, పీఆర్సీ, డిఏ పెంపు వంటి కీలక అంశాలపై నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రతిపాదనకు సంబంధించి రాష్ట్రంలోని అన్ని శాఖలు ఈ నెల 27వ తేదీలోపు తమ ప్రతిపాదనలను పంపించాలని చీఫ్ సెక్రటరీ గారు అయితే ఆదేశాలను జారీ చేశారండి. ఇక అవసరమైన ప్రతిపాదనలను త్వరగా సిద్ధం చేసి పంపించాలని ఆయా శాఖలు కూడా సూచించడం జరిగింది. ఈ ప్రతిపాదనలు మంత్రివర్గ సమావేశాల్లో చర్చకు తీసుకువెళ్ళి వాటిపై నిర్ణయం అయితే తీసుకుని ఉన్నారండి. వీటిలో ముఖ్యంగా ప్రజా సంక్షేమ పథకాలకు సంబంధించి నూతన పథకాలు, ఉచిత సేవలు, ప్రభుత్వ సాయం గురించి అయితే చర్చించబోతున్నారు. ఇక వ్యవసాయ రంగానికి సంబంధించి రాయితీలు, రుణమాఫీ, ఎరువులు, పంటల సబ్సిడీలకు సంబంధించి చర్చలు అయితే జరగనున్నాయి. ఇక విద్య, ఆరోగ్య రంగాల అభివృద్ధికి బడ్జెట్ అండి. ప్రభుత్వ విద్యా సంస్కరణలు, స్కూళ్ళల్లో వసతులు పెంపు, హెల్త్ స్కీమ్స్ సంబంధించిన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇక ఉద్యోగులకు సంబంధించి నూతన పీఆర్సీ కోసం కమిషన్ని నియామకం చేయడం, 30% లేదా 29% ఐఆర్ పెంపుపై అయితే నిర్ణయం తీసుకోనున్నారండి. అయితే ఏపీ ఉద్యోగులు, పెన్షనర్లు అయితే ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ముఖ్యంగా 30 నుంచి 29% వరకు కూడా ఐఆర్ ప్రకటించాలని. అయితే పెండింగ్లో ఉన్న డిఏ అరియర్స్ పెంపు, ఉద్యోగుల ఇతర పెండింగ్ బకాయిల చెల్లింపులు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సమీక్ష అయితే చేయనున్నారండి. మొత్తం బడ్జెట్ వినియోగం, కొత్త పెట్టుబడులు ప్రణాళిక, ఇక రాబోయే ప్రాజెక్టుల అమలు, అభివృద్ధి కార్యక్రమాలు పురోగతి ఇవన్నీ కూడా నిర్ణయించున్నారు. ఇక ఉద్యోగుల కోసం ఈ క్యాబినెట్ సమావేశం పట్ల ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా పీఆర్సీ గురించి ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని కూడా ఉద్యోగులు కోరుతూ ఉన్నారు. పీఆర్సీ కమిషన్ ఏర్పాటు, డిఏ పెంపు, ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులు వంటి అంశాలపై అయితే ఈసారి క్లారిటీ అయితే రానుందండి. ముఖ్యంగా పీఆర్సీ కమిషన్ నియామకం మొదటి అడుగు అని ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. పీఆర్సీ ఇవ్వకూడదు, కమిషన్ నియామకమైన వెంటనే కొత్త వేతనాలు కూడా అమలు చేయాలి అని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. ఇక ప్రభుత్వంపై ఉద్యోగుల విజ్ఞప్తి గమనించినట్లయితే ఉద్యోగుల వేతనాలు, డిఏ, పీఆర్సీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ విషయంలో ప్రభుత్వ నిర్ణయాలు కాస్త త్వరగా తీసుకోవాలని ఉద్యోగులు అయితే ఆశిస్తున్నారండి. పీఆర్సీ ప్రకటించే ముందు కనీసం ఐఆర్ పెంపునైనా వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ నెల జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీ అంటే ఏప్రిల్ 3వ తేదీన జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీలో ఉద్యోగులకి, రైతులకి, విద్య మరియు ఆరోగ్య రంగాల కోసం కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందండి. ఈ సమావేశం రాష్ట్ర ప్రజలను దృష్టిని అయితే ఆకర్షించనుంది. అటు ఉద్యోగుల దృష్టి కూడా ఆకర్షించనుందండి, ఉద్యోగులను కూడా. అయితే మొత్తానికైతే ఈ క్యాబినెట్ భేటీలో అయితే మనకి ఉద్యోగులకు సంబంధించి భారీగానే అయితే నిర్ణయాలు అయితే రానున్నాయండి. ఒకటి డిఏకి సంబంధించి, అదేవిధంగా పిఆర్సీకి సంబంధించి, ఐఆర్కు సంబంధించి, అదేవిధంగా పెండింగ్ బకాయిలకు సంబంధించి మొత్తం 4 విషయాల గురించి అయితే చర్చలు అయితే జరగనున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.